రాష్ట్రంలో సుమారుగా పదహారు వేల ఐదు వందల టీచర్ పోస్టులు కూడా ఫిలప్ చేయడం జరుగుతూ ఉంది. దానిలోనే త్రీ పర్సెంట్ ఏదైతే ఉందో ఆ త్రీ పర్సెంట్ను ఈ రాష్ట్రంలో, మిగతా రాష్ట్రాల్లో ఒకటి రెండు పర్సెంట్ ఉంటే మన రాష్ట్రంలో మూడు పర్సెంట్ కేటాయించడం జరిగింది. దాంట్లో ఇప్పుడు మనకు నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులను స్పోర్ట్స్ కోటాలో రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులకు కేటాయించడం జరిగింది. దానికి ఇప్పుడు మనం నోటిఫికేషన్ ఇస్తున్నాం. దీన్ని పారదర్శకంగా గత ప్రభుత్వాలు ఎక్కడా చేయని విధంగా నిష్పక్షపాతంగా ఈ రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులకు అందించే విధంగా ఇప్పుడు మేము ముందుకు తీసుకొని వెళ్తున్నాం. ఇప్పుడు ఎవరైతే నిజమైన క్రీడాకారులు ఉంటారో, ఎవరికైతే సర్టిఫికెట్ అనుకోండి, వాళ్ళు నేషనల్, ఇంటర్నేషనల్ గేమ్స్ అలాగే డిస్టిక్ లెవెల్లో ఎవరైతే పతకాలు సాధించింటారో వాళ్ళందరికీ మంచి జరిగే విధంగా ఇది దోహదపడుతుంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthaను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.